ఈ రోజు రేపుల్లో హీల్ పెయిన్ అంటే పాదంలో నొప్పి రావడం అనేది చాలా కామన్ ప్రాబ్లం అయిపోయింది. దీన్నే ప్లాంటార్ ఫేషియైటిస్ అంటాం. ఇది జనరల్గా యంగ్ పీపుల్లోనే వస్తుంటుంది. పాదం వెనికి భాగంలో హీల్ కింద నొప్పిగా ఉంటుంది, స్పెషల్లీ నడిచేటప్పుడు. ఈ నొప్పి మార్నింగ్ టైంలో ఎక్కువ ఉంటుంది. బెడ్ నుంచి దిగినప్పుడు కింద కాలు పెట్టాలంటే ఇబ్బందికరంగా నొప్పిగా ఉంటుంది. కొంత టైం అయిన తర్వాత అదే సర్దుకుపోతుంటుంది. ఒక్కొక్కసారి చాలా సివియర్గా ఉండి నడవలేకపోతారు. జనరల్ ఇది లేడీస్లో కొంచెం ఎక్కువ ఉండడానికి ఉంటుంది. ఎవరైతే ఓవర్ వెయిట్ ఉన్నారో వాళ్ళలో కూడా కొంచెం ఇన్సిడెన్స్ ఎక్కువ ఉంటుంది. యాక్చువల్గా ఏమవుతుందంటే హీల్లో చిన్న ఎముక పెరుగుతూ ఉంటుంది. అది ఆ కండరాల్లో షార్ప్గా ఉండడంలో ఏమవుతుందంటే అది గుచ్చుకోవడం అంటారు. తర్వాత దానికి అటాచ్మెంట్ ఒక ప్లాంటార్ ఫేషియా అని ఉంటుంది. అది టైట్గా కావడం వల్ల దాని అటాచ్మెంట్ దగ్గర ఇన్ఫ్లమేషన్ రావడం వల్ల ఈ heel pain or plantar fasciitis ఉంటుంది. ఇది వెరీ కామన్ ప్రాబ్లం, కానీ వెరీ బినైన్ ప్రాబ్లం. అంటే ఏమి వరి కాకుండా కానవసరం లేదు దీని గురించి. చాలా వరకు ఇది దానంతటే అది తక్కువ అవుతుంది. సింపుల్ రెమెడీస్ వల్ల, సింపుల్ ట్రీట్మెంట్ మెజర్స్ వల్ల మనకు హీల్ అవుతుంది, ఇది తక్కువైపోతుంది. Operation major 99% of the time surgery అవసరం ఉండదు దీనికి. సో ఎవరికైతే ఈ హీల్ పెయిన్ వచ్చిందో డాక్టర్ దగ్గరికి వెళ్ళి కొన్ని టెస్టులు చేసుకోవాల్సి ఉంటుంది. ఎక్స్రే తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకు తెలుస్తుంది, ఎక్స్రేలో చిన్న హీల్ దగ్గర ఎముక పెరిగి ఉంటుంది. యూరిక్ యాసిడ్ చేయించుకోవాలి. అదేవిధంగా రుమటాయిడ్ ఆర్థరైటిస్, తర్వాత యాంకిలోజింగ్ స్పాండిలైటిస్ అని back bone, hip joints effect అయ్యే డిసీజ్ కూడా ఒకసారి హీల్ పెయిన్ వస్తూ ఉంటుంది. సో ఈ కండిషన్స్ అన్నీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి సింపుల్ టెస్ట్ల వల్ల రూల్ అవుట్ చేయడానికి వీలవుతుంది. సో ఏ అసోసియేటెడ్ కండిషన్ లేకుండా ఓన్లీ ప్లాంటార్ ఫేషియైటిస్ ఉంటే సింపుల్ రెమెడీస్తో దీన్ని ట్రీట్ చేయొచ్చు. మెయిన్లీ మన ఫుట్వేర్, సాఫ్ట్ ఫుట్వేర్ ఉండాలి. హీల్ కింద ఒక సిలికాన్ హీల్ ప్యాడ్ అని దొరుకుతుంది. అది వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఆ ప్రెషర్ మొత్తం డిస్ట్రిబ్యూట్ అయ్యి ఈక్వల్గా నొప్పి తక్కువ అవుతుంది. అదేవిధంగా బేర్ ఫిట్ వాకింగ్ తగ్గించాలి. ఇంట్లో కూడా సాఫ్ట్ స్లిప్పర్స్ వేసుకొని నడవాలి, దానివల్ల రిలీఫ్ దొరుకుతుంది. అదేవిధంగా కొన్ని స్ట్రెచింగ్ ఎక్సర్సైజ్ అంటాం. ఏమంటే బటన్ స్ట్రెచ్ చేసి ఎక్కడైతే నొప్పి వస్తుందో ఆ లిగమెంట్ ఉంది కదా, దానిపైన సింపుల్ ప్రెషర్ పెట్టి స్ట్రెచ్ చేయడం వల్ల ఏమవుతుందంటే లేచిన వెంబడే మార్నింగ్ ఈ పెయిన్ రిలీఫ్ వస్తూ ఉంటుంది. లోకల్ అనాల్జెసిక్ క్రీమ్ వల్ల కూడా రిలీఫ్ వస్తుంటుంది. కొంచెం నొప్పి ఎక్కువ ఉన్నప్పుడు సింపుల్ పెయిన్ కిల్లర్స్ డోలో లాంటిది వేసుకోవడం వల్ల కూడా రిలీఫ్ వస్తుంటుంది. వాకింగ్ అనేది ఇంపార్టెంట్. ఎవరైతే ఓవర్ వెయిట్ ఉన్నారో వెయిట్ తగ్గించడం వల్ల కూడా ఈ సిమ్టమ్స్ రిలీఫ్ అవుతుంటుంది.
ఈ ప్లాంటార్ ఫేషియైటిస్ అనేది వెరీ బినైన్ కండిషన్, అంటే వరీ కానవసరం లేదు దీని గురించి. సింపుల్ రెమెడీస్, మన footwear, simple exercises, weight reduction, diet వల్ల చాలా వరకు ఈ సిమ్టమ్స్, ఈ కండిషను రిలీఫ్ వస్తుంది.